అభివృద్ధి లేకపోవటం వల్ల రాష్ట్రం అధోగతి పాలైందని దెందులూరు నియోజకవర్గంలో సైతం జరుగుతున్న అక్రమాలు, అవినీతిని చూసి సహించలేక తామంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి చింతమనేని ప్రభాకర్ నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తూ తెలుగుదేశం పార్టీలో చేరినట్లు పెదవేగి మండలం చక్రాయగూడెం పంచాయతీ సీతారాంపురం గ్రామానికి చెందిన పలువురు గ్రామస్తులు తెలిపారు. దుగ్గిరాల్లోని నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో గురువారం జరిగిన కార్యక్రమంలో సీతారాంపురం గ్రామానికి చెందిన మర్రి వాసు, మర్రి మల్లికార్జునరావు, మొడెడ్ల రాంబాబు, మొడెడ్ల ప్రదీప్, మిడతాని సాయికుమార్, దాసరి శివ, మాచవరపు చంద్రశేఖర్ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా చింతమనేని ప్రభాకర్ వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సెక్రటరీ మాధు రవి, గ్రామ పార్టీ అధ్యక్షులు గొర్రెల సుధాకర్, సీనియర్ నాయకులు దొరరాజు శ్రీనివాసరాజు, కేవీ కృష్ణారావు, గొర్రెల నరేంద్ర, బడుగు సత్యనారాయణ, మందిడి కేశవ, పెద్దిరెడ్డి సత్యనారాయణ, వెన్నెల అప్పారావు సహా పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళేం చెప్పుకుంటా లేక
చెప్పుకుంటా వైఎస్ఆర్ వైఎస్ఆర్.
నా పేరు కొనకళ్ళ వెంకటకృష్ణారావు. మాది చక్రాయగూడెం గ్రామ పంచాయతీ. మా చక్రాయగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో సీతారాంపురం గ్రామం శివారు 2 జాయింట్ పంచాయతీ. మరి ఈ రోజున జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు చూసి ఎప్పటి నుంచో పూర్వం నుంచి కాంగ్రెస్ ప్లస్ వైసీపీలో వాళ్ళు తిరుగుతూ కొంతమంది కార్యకర్తలు వాళ్ళ దురాశకాలను చూసి, వాళ్ళ దుష్ట పరిపాలన చూసి అభివృద్ధి శూన్యమని చెప్పని వాళ్ళ మనస్తత్వాలకే నిర్ధారణ చేసుకుని ఈ పార్టీలో ఉంటే మనకి ఇలాగే ఉంటుందని చెప్పని ఈ తెలుగుదేశం మరియు జనసేన అలాగే బీజేపీ కూటమిని చూసి వాళ్ళకి ఎంతో సంతోషం కలిగి వీళ్ళ దగ్గర నుంచే మనకి అభివృద్ధి కానీ మంచి చెడ్డ ఏదైనా సరే బాగా జరుగుద్దనే ఉద్దేశంతో వాళ్ళ మనసులు సెలించి మన పార్టీలో ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో చేరడానికి 7 కుటుంబాల నుంచి మరి ఈరోజు మన ఎక్స్ ఎమ్మెల్యే గారు అటువంటి చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున పార్టీలో జాయిన్ అవడం జరిగింది. మాకందరికీ చాలా సంతోషంగా ఉందని తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పెదవేగి మండలం చక్రాయగూడెం పంచాయతీలో గలటువంటి సీతారాంపురం విలేజ్ సంబంధించినటువంటి వ్యక్తులు ఏడు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. మరి ఇది చాలా సంతోషకరమైన విషయం. మరి మా పెద్దరాజు గారు ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవారు ఆయన. మరి దురదృష్టవశాత్తు కరోనా బారిన పడి ఆయన చనిపోయిన తర్వాత కూడా మరి ఉన్నటువంటి వారు మన కింగరాజు గారు కానీ మిగతా కృష్ణ గారు కానీ వీళ్ళందరూ కూడా నాయకులు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండి ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి పాత కొత్త కలయికతో మరి ఆ విలేజ్ అంతా కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పి
జై టీడీపీ,
జై టీడీపీ.
జై చింతమనేని, జై చింతమనేని, జై చింతమనేని.
జై చింతమనేని.